తన పేరు స్వాతి, వయస్సు 32 సంవత్సరాలు. మాదాపూర్లో ఒక డెంటల్ డాక్టర్. మాదాపూర్ లాంటి ఏరియాలో కేవలం 20,000 రెంటుతోనే ఒక మంచి ఇల్లు దొరికింది అని భర్త అర్జున్ చెప్పాడు. కానీ స్వాతికి కొంచెం అనుమానంగానే ఉంది. ఇల్లు మారారు. సరదాగా స్వాతి వెనక వైపు కిటికీ తీసి చూసేసరికి శ్మశానం స్పష్టంగా కనిపించింది. స్వాతి, మనం డాక్టర్లం, దయ్యాలు ఆత్మలు అన్ని అబద్ధాలు. బయటికి చూస్తే శ్మశానం చివర్లో మండుతున్న చితిపోగ ఆకాశంలో పైకి లేస్తుంది. దేవుడా, ఈ దృశ్యాన్ని రోజూ చూడాలా అనుకుంది. ఆ రాత్రి బాగానే గడిచింది. తర్వాత రోజు సాయంత్రం 4 గంటలు శ్మశానంలో శవదహనం జరుగుతుండగా హఠాత్తుగా అనన్య అరిచింది, అమ్మా, బయటెవరో ఉన్నారు. శ్మశానంలో చితి దగ్గర ఒక వ్యక్తి నిలబడి వింతగా కదలకుండా చూస్తున్నాడు. కాటికాపరి కావచ్చు అని అర్జున్ అన్నాడు. కానీ స్వాతికలా అనిపించలేదు. విచిత్రమైన నల్లని దుస్తులు ధరించి అతను నేరుగా వాళ్ళింటి వైపే చూస్తున్నాడు. వాళ్ళదంతా మర్చిపోయి సైలెంట్గా భోజనానికి కూర్చున్నారు. టైం రాత్రి 10. అందరూ నిద్రపోతున్నారు. పిల్లలు పక్క గదిలో పడుకున్నారు. సరిగ్గా మధ్యరాత్రి 12 గంటలు. ఒక శబ్దం విని స్వాతి మేలుకుంది. Top top top. ఎవరో కిటికీ కొడుతున్నారు. కానీ బెడ్రూమ్ రెండవ అంతస్తులో ఉంది. అక్కడెవరుండగలరు? అర్జున్, అర్జున్, కిటికీ దగ్గర. అర్జున్ కూడా శబ్దం విన్నాడు. అతను లేచి ధైర్యంగా కిటికీ దగ్గరికెళ్ళి తెరతీసి బయటికి చూశాడు. అప్పుడు అతని గుండె ఆగిపోయినంత పనయ్యింది. కిటికీ బయట గాల్లో తేలుతూ ఒక ముఖం నల్లగా కాలిపోయి ఖాళీ కళ్ళగుంతలతో నోరు తెరిచి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది. జడుసుకొని దేవుడా అనుకుంటూ అర్జున్ వెనక్కి పడిపోయాడు. అర్జున్ కిటికీ వైపు మళ్ళీ చూస్తే ఏమీ లేదు. ఆ ముఖం మాయమైపోయింది. పిల్లలిద్దరూ ఏడుస్తూ అమ్మ నాన్న గదిలోకి పరిగెత్తుకొచ్చారు. అమ్మ, నా గదిలో ఎవరో ఉన్నారు. అర్జున్ గదులు చెక్ చేస్తే ఏమీ కనిపించలేదు. కానీ రెండు గదుల్లోనూ భయంకరమైన చల్లని వాతావరణం ఉంది. నలుగురు ఒకే మంచం మీద గుమిగూడారు. వాళ్లకు రాత్రంతా జాగారమే అయ్యింది. తెల్లవారేంత వరకు వాళ్ళు విచిత్రమైన శబ్దాలు వింటూనే ఉన్నారు. కానీ ఎప్పుడు చెక్ చేసినా ఏమీ కనిపించలేదు. చివరికి తెల్లవారింది. ఉదయం పక్కింట్లో ఉండే చంద్రయ్య అనే వృద్ధుడు వచ్చి భయపడుతూ, మీరు ఈ ఇంట్లోకొచ్చారా? అవును, 6 నెలలు ప్లాన్ చేశాం. 6 నెలల? చంద్రయ్య చుట్టూ చూసి గుసగుసగా చెప్తున్నాడు, ఈ ఇల్లు శాపానికి గురయ్యింది. శ్మశానం వల్ల కాదు, ఈ ఇంట్లోనే ఒకటి జరిగింది. ఏం జరిగింది? 30 సంవత్సరాల క్రితం ఈ ఇంట్లో ఒక కుటుంబం నివసించింది. తల్లిదండ్రులు, ముగ్గురు పిల్లలు. ఒక రాత్రి శ్మశానంలో ఒక విచిత్రమైన చితి మండింది. వాళ్ళు రోజూ రాత్రి శ్మశానం వైపు చూస్తూ కూర్చుండేవారు, ఏదో కనిపిస్తోందన్నట్లు. ఆ కుటుంబం కొన్ని రోజులు విచిత్రంగా ప్రవర్తించింది. తర్వాత ఒక్కొక్కరుగా ఆ కుటుంబ సభ్యులు మాయమవ్వడం మొదలయ్యింది. చివరికి 5 కుటుంబ సభ్యులు శ్మశానంలో చనిపోయి కనిపించారు. అర్జున్కి భయం మొదలైంది. చంద్రయ్య అర్జున్కి నువ్వు ఒక మంత్రగత్తెను సంప్రదించు అని సలహా ఇచ్చాడు. ఆమె పేరు జయమ్మ. సాయంత్రం 5 గంటలు. జయమ్మ ఇంటికి వచ్చి ప్రతి గదిలోకెళ్ళి కళ్ళు మూసుకొని గోడల్ని తాకుతుంది. చివరికి ఆమె శ్మశానం ఎదురుగా ఉన్న ఆ గది వద్ద ఆగింది. ఇదేమిటి? అనన్య గది, నా చిన్న కూతురు.
జయమ్మ గంభీరంగా తల ఊపింది. ఈ గది చాలా ప్రమాదకరం. ఇక్కడ శక్తి చాలా బలంగా ఉంది. అది శ్మశానం నుండొచ్చే శక్తి కాదు, ఈ ఇంట్లోనే ఉండే శక్తి. ఇక్కడ మన కంటికి కనిపించని ఒక మహాప్రవేశ ద్వారం, అంటే ఒక పోర్టల్ ఉంది. మన ప్రపంచం మరియు చనిపోయిన వారి ప్రపంచం మధ్య అదొక తలుపు. పోర్టలా? అవును. ఈ ఇల్లు నిర్మించేటప్పుడు బహుశా శ్మశానం యొక్క పవిత్ర భూమిని తీసుకున్నారేమో, లేదా ఇక్కడేమైనా తాంత్రిక కార్యక్రమం జరిగుండొచ్చు. కారణం ఏదైనా ఈ గది దానికి ద్వారం లాంటిది. స్వాతి భయంగా, ఇప్పుడు మేమేం చెయ్యాలి? జయమ్మ తీవ్రంగా చూసింది. ఈ ఇంటి నుండి వెళ్ళిపోండి వెంటనే. కానీ అర్జున్ వినలేదు. మేము 2 నెలలు అడ్వాన్స్ ఇచ్చాం, అదంతా వేస్ట్ అవుతుంది. డబ్బు కంటే మన ప్రాణాలు, మన పిల్లల ప్రాణాలు ముఖ్యం అని స్వాతి అరిచింది. స్వాతి, మనం జాగ్రత్తగా ఉందాం. జయమ్మ కొన్ని రక్షణ చర్యలు చెప్పిందిగా, మనం వాటిని పాటిద్దాం, ఏమీ కాదు. రాత్రి 10 గంటల వరకు అంతా సాధారణంగా ఉంది. అప్పుడే అర్జున్, స్వాతి, విజయ్, అనన్య ఒక స్వరం వినిపించింది. రండి, బయటకి రండి, మేం మిమ్మల్ని చూడాలి. అప్పుడే సడన్ గా నిద్రపోతున్న విజయ్ ఒక్కడే లేచి కిటికీ వైపు నడవడం మొదలుపెట్టాడు, నిద్రలో నడుస్తున్నట్టు. విజయ్! నాన్న అతన్ని పట్టుకున్నాడు. నాన్న, వాళ్ళు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి. ఎవరు పిలుస్తున్నారు? వాళ్ళు, శ్మశానంలో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఒంటరిగా ఉన్నారు, వాళ్ళకి స్నేహితులు కావాలి. స్వాతికి దడ పుడుతుంది. లేచి భయంగా కొడుకుని పట్టుకుంది. విజయ్, వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారు, నువ్వు వినకూడదు. రాత్రి 10:30. హఠాత్తుగా తాళం వేసిన అనన్య గది తలుపు దానికదే తెరుచుకుంది. గది లోపల నుండి నీలిరంగు వెలుతురు వెలిగింది. అర్జున్ ధైర్యంగా అనన్య గదికెళ్లాడు. లోపల కనిపించింది చూసి అతని రక్తం గడ్డకట్టింది. గది మధ్యలో నేల నుండి పైకి ఒక విచిత్రమైన కాంతి వెలువడుతోంది. అదొక వర్తులాకార పోర్టల్లాగా ఉంది. దాని లోపల నీడలు కదులుతున్నాయి. దేవుడా అనుకుంటూ అర్జున్ వెనక్కి వెళ్ళాడు. హఠాత్తుగా పోర్టల్ నుండి 5 రూపాలు బయటకు వచ్చాయి. అది శ్రీనివాసరెడ్డి కుటుంబం. కళ్ళు ఖాళీగా, చర్మం పాలిపోయింది, నోళ్లు తెరిచి అరుస్తున్నారు. స్వాతి, పిల్లలు, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఇంట్లోని అన్ని తలుపులు వాటికవే మూసుకున్నాయి. కిటికీలు లాకయ్యాయి. లైట్లన్నీ ఆరిపోయాయి. పూర్తిగా చీకటి. అనన్య గది నుండి ఆ నీలిరంగు వెలుతురు ఇల్లంతా వ్యాపించడం మొదలయ్యింది. అప్పుడు ఒక స్వరం వినిపించింది. పురుష స్వరం, లోతుగా, భయంకరంగా. మీరు మా ఇంట్లోకి వచ్చారు, ఇప్పుడు మీరు మా ఆట ఆడాలి. ఆట? ఏమాట? అర్జున్ వణుకుతూ అడిగాడు. సన్నివేశం మళ్ళీ జరగాలి. 30 సంవత్సరాల క్రితం మేము పోయాము, ఇప్పుడు మీరు మా స్థానంలోకి రావాలి. స్వాతి అర్థం చేసుకుంది. అంటే మాకు కూడా మీకులాగే జరగాలంటున్నారా? మేము కూడా ఆ పోర్టల్లోకి వెళ్ళి చనిపోవాలా? అవును, అప్పుడే మేము విముక్తి పొందుతాము. మీరు మా స్థానం తీసుకుంటారు, మేము వెళ్ళిపోతాము.
లేదు, మేమీ ఆట ఆడము. మూర్ఖులారా, నిర్ణయం మీది కాదు, మీరు ఇప్పటికే ఆటలో ఉన్నారు. హఠాత్తుగా విజయ్ అరిచాడు, నాన్న, నా కాలు! అతని కింద నేల నుండి ఒక చేయి బయటికి వచ్చి అతని కాలును పట్టుకుంది. అర్జున్ విజయ్ని పట్టుకుని పైకి లాగాడు. ఆ చేయి విడిచిపెట్టలేదు. మరిన్ని చేతులు నేల నుండి బయటకు వస్తున్నాయి. స్వాతి, పిల్లల్ని తీసుకుని మెట్లెక్కు, రెండో అంతస్తుకు వెళ్ళు. వాళ్ళు మెట్లెక్కడం మొదలుపెట్టారు. కానీ మెట్ల మీద కూడా రూపాలున్నాయి. రండి, మాతో రండి, శ్మశానానికి రండి. టైం రాత్రి 12. వాళ్ళు తప్పించుకుంటూ రెండవ అంతస్తుకు చేరుకొని మెయిన్ బెడ్రూమ్లో లాక్ అయ్యారు. అర్జున్ భారీ అల్మారాని తలుపుకు అడ్డంగా పెట్టాడు. తలుపు బయటి నుండి గోకే శబ్దాలు. తెరవండి, తలుపు తెరవండి. పిల్లలు బాగా భయపడుతున్నారు. స్వాతి అర్జున్ను తీవ్రంగా చూస్తూ, ఇదంతా నీ తప్పే. నేను చెప్పాను మనం వెళ్ళిపోవాలని, కానీ నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు, మన పిల్లలు ప్రమాదంలో ఉన్నారు. అర్జున్ తల పట్టుకున్నాడు. నాకు తెలుసు, నేను తప్పు చేశాను. కానీ ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? హఠాత్తుగా విజయ్కి ఒక ఆలోచన వచ్చింది. నాన్న, జయమ్మ ఫోన్ నెంబర్ ఉందా? ఉంది, కానీ ఫోన్ సిగ్నల్ రావట్లేదు. మనం బయటికి వెళ్ళి సహాయం కోసం అడగాలి అని స్వాతి చెప్పింది. కానీ బయటికి ఎలా వెళ్ళాలి? తలుపులు, కిటికీలు అన్నీ లాక్ అయి ఉన్నాయి. అప్పుడే విజయ్ చాలా తెలివిగా ఆలోచిస్తున్నాడు. కిటికీ వైపు చూశాడు. నాన్న, మనం కిటికీ విరగ్గొట్టి కిందికి దూకచ్చు. అక్కడ ఒక చెట్టు ఉంది, దాన్ని పట్టుకుని కిందికి దిగచ్చు. బయట శ్మశానం నుండి ఇంకా వింత నీలిరంగు వెలుతురు వస్తోంది. జాగ్రత్త, మనం మామిడి చెట్టు మీదికి దూకాలి. నాన్న ఫస్ట్ దూకి చెట్టు కొమ్మ పట్టుకుని కిందికచ్చాడు. స్వాతి, పిల్లల్ని పంపించు. మొదట విజయ్, తర్వాత అనన్య సురక్షితంగా కిందికి చేరుకున్నారు. కానీ స్వాతి దూకబోతున్నప్పుడు హఠాత్తుగా ఏదో ఆమెను వెనక్కి లాగింది. ఆ ఆత్మలు ఆమెను పట్టుకున్నాయి. అర్జున్! ఆమె అరిచింది. శ్రీనివాసరెడ్డి భార్య సుజాత ఆత్మ స్వాతిని పట్టుకుని లోపలికి లాగుతోంది. పిల్లలేడుస్తున్నారు. స్వాతి అని అరుస్తూ అర్జున్ మళ్లీ చెట్టు ఎక్కి బాల్కనీలోకి దూకాడు. అతను స్వాతిని పట్టుకుని బయటికి లాగడానికి ప్రయత్నించాడు. వదిలేయ్ ఆమెను. సుజాత ఆత్మ అతని వైపు చూసింది కన్నీళ్లతో. నేను 30 సంవత్సరాలుగా ఇక్కడ బాధపడుతున్నాను. దయచేసి మాకు సహాయం చేయండి. మాకు విముక్తి కావాలి. నా భార్యను తీసుకెళ్లడం ద్వారా మీరు విముక్తి పొందడం సరైంది కాదు. దానికి వేరే మార్గం ఉంది. స్వాతిని విడిచిపెట్టి ఆత్మలు కొంచెం వెనక్కి వెళ్ళాయి. శ్రీనివాసరెడ్డి ఆత్మ ఈసారి కొంచెం స్పష్టంగా మాట్లాడింది. మేము మిమ్మల్ని చంపాలనుకోవడం లేదు, కానీ మాకు వేరే మార్గం తెలియదు. మేము ఒక శాపంలో చిక్కుకుపోయాము. ఏం శాపం? అర్జున్ అడిగాడు. ఈ ఇల్లు నిర్మించినప్పుడు కాంట్రాక్టర్ తన డబ్బు ఆదా చేసుకోవడానికి శ్మశానం భూమిని తీసుకున్నాడు. పవిత్రమైన సమాధుల మట్టిని తీసి ఈ ఇంటి పునాదిలో వాడాడు. స్వాతి ఆశ్చర్యపోయింది. అంటే ఈ ఇల్లు శ్మశానం భూమి మీద నిర్మించబడిందా? అవును, కొంత భాగం. ముఖ్యంగా ఆ గది, మీరు అనన్య గది అని పిలిచేది. ఆ గది కింద 10 సమాధులున్నాయి. ఆ సమాధుల ఆత్మలు కోపంగా ఉన్నాయి. అయితే మరి మీరెందుకు బాధపడుతున్నారు? మీకు సంబంధం లేదు కదా? శ్రీనివాస్ దుఃఖంగా తల ఊపాడు. మేము ఈ ఇంట్లో మొదట చనిపోయిన బాధితులం అవ్వడం వల్ల మాకు శాపం చాలా బలంగా ఉంది. మేము తర్వాతి బాధితులను తీసుకురావాలి. అప్పుడే మేము విముక్తి పొందుతాము. టైం రాత్రి 1:30. అర్జున్ ఆలోచించాడు. ఆగండి, మీరు చెప్పారు 10 సమాధుల ఆత్మలు కోపంగా ఉన్నాయని. వాళ్లే అసలు సమస్య కదా?
అవును, వారు మూల కారణం. కానీ వారు చాలా శక్తివంతులు. మేము వారితో మాట్లాడలేము. స్వాతికి ఒక ఆలోచన వచ్చింది. మనం జయమ్మని పిలవాలి, ఆమెకు ఈ విషయాల గురించి తెలుసు. కానీ ఫోన్ పనిచేయడం లేదు. ఒకరు వెళ్ళి ఆమెను తీసుకురావాలి. అర్జున్ నిర్ణయం తీసుకున్నాడు. నేను వెళ్తాను, మీరు ముగ్గురు ఇక్కడే ఉండండి. చెట్టు ద్వారా కిందికి దిగాడు. నాన్న, నువ్వు ఒంటరిగా వెళ్ళకు అని కిందున్న విజయ్ అడ్డుకున్నాడు. నేను వెళ్ళాలి నాన్న, ఇది మన ఏకైక అవకాశం. ఒక గంట తర్వాత అర్జున్ జయమ్మతో తిరిగొచ్చాడు. మనకు ఒక మార్గం ఉంది. మనం ఆ 10 సమాధుల ఆత్మలతో మాట్లాడాలి. వాళ్ళ సమాధులు భంగం చేయబడినందుకు క్షమాపణ చెప్పాలి మరియు వాళ్ళ శరీరాలను సరైన రీతిలో తిరిగి పాతిపెడతామని వాగ్దానం చేయాలి. అప్పుడే శ్రీనివాస కుటుంబం విముక్తి పొందుతుంది. ఇప్పుడు మనం అది ఎలా చేయాలి? జయమ్మ అనన్య గది వైపు చూసింది. ఆ గదిలో ఆ పోర్టల్ ద్వారా మనం కిందికెళ్ళాలి, ఆ సమాధుల దగ్గరికి. జయమ్మ ప్రత్యేక మంత్రాలు చదువుతూ అనన్య గది తలుపు తెరిచింది. లోపల ఆ నీలిరంగు పోర్టల్ ఇంకా తెరిచి ఉంది. మనమందరం కలిసి వెళ్ళాలి. అర్జున్, స్వాతి, విజయ్, అనన్య, జయమ్మ అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఆ పోర్టల్లోకి అడుగు పెట్టారు. క్షణంలో వారి చుట్టూ ప్రపంచం మారిపోయింది. వాళ్ళిప్పుడు ఒక చీకటి భూగర్భ ప్రదేశంలో ఉన్నారు. చుట్టూ పాత సమాధులు, ఎముకలు. ఇదంతా ఏంటి అని స్వాతి భయంగా గొణుగుతుంది. ఇదంతా శ్మశానం యొక్క నిజమైన రూపం, మన ఆధ్యాత్మిక ప్రపంచం. అక్కడ 10 సమాధులు కనిపించాయి. అన్నీ విరిగి భంగం చేయబడ్డాయి. ప్రతి సమాధి నుండి ఒక చీకటి పొగ బయటికొస్తోంది. జయమ్మ మెల్లగా అంటుంది, వాళ్ళు ఇక్కడే ఉన్నారు. హఠాత్తుగా ఆ 10 సమాధుల నుండి 10 ఆత్మలు లేచాయి. అవి శ్రీనివాస కుటుంబం కంటే చాలా భయంకరంగా కనిపించాయి. మీరెవరు? ధైర్యం చేసి మా ప్రాంతంలోకి ప్రవేశించారు అని వాళ్ళ నాయకుడు గర్జించాడు. జయమ్మ ముందుకు వచ్చి నేలపై మోకరిల్లింది. మహానుభావులారా, మేము క్షమాపణ కోసం వచ్చాము. క్షమాపణ? మా సమాధులు భంగం చేయబడ్డాయి. మా పవిత్రత నాశనమయ్యింది. మేము ఎవరినీ క్షమించము. మీరు నిజం చెబుతున్నారు. మీకు అన్యాయం జరిగింది. కానీ ఈ కుటుంబం దోషులు కాదు. శ్రీనివాస కుటుంబం కూడా దోషులు కాదు. నిజమైన దోషి ఆ కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ 20 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మరణించాడు. కానీ మా కోపం తగ్గలేదు. అప్పుడు స్వాతి ధైర్యంగా, మీ కోపం న్యాయమైనది. కానీ నిర్దోషులను శిక్షించడం న్యాయం కాదు. మేము మీకు వాగ్దానం చేస్తున్నాము. మేము మీ సమాధులను మళ్ళీ సరిగ్గా పునర్నిర్మిస్తాము. మీరు శాంతి పొందేలా చేస్తాము. 10 ఆత్మలు ఒకరినొకరు చూసుకుంటున్నాయి. మీరు నిజంగా చేస్తారా? మీ వాగ్దానం నిజమా? నిజం. అర్జున్ చేతులు జోడించి, మేమీ ఇల్లును కూల్చేస్తాం. మీ సమాధుల మట్టిని ఎముకలను తీసుకొని సరైన శ్మశానంలో మళ్ళీ పాతిపడతాం. అంతా మౌనం. ఆ ఆత్మల ఎరుపు కళ్ళు నెమ్మదిగా తెల్లగా మారాయి. మేము అంగీకరిస్తున్నాము, కానీ ఒక నెల లోపల చెయ్యాలి. తప్పకుండా చేస్తాం అని జయమ్మ వాగ్దానం చేసింది. ఆ 10 ఆత్మలు నెమ్మదిగా నేలలో మాయమవ్వడం మొదలయ్యాయి. వెళ్లే ముందు వాళ్ళ నాయకుడు చివరిసారిగా మాట్లాడుతూ, శ్రీనివాస కుటుంబం ఇప్పుడు విముక్తి పొందుతారు. వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు కూడా బాధితులే. ఆ తర్వాత అర్జున్ కుటుంబం మళ్ళీ పోర్టల్ ద్వారా వెనక్కి వచ్చారు. టైం రాత్రి 3 గంటలు. ఇంట్లో శ్రీనివాస కుటుంబం యొక్క 5 ఆత్మలు వేచి ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు శాంతంగా కనిపించారు. సుజాత కన్నీళ్లతో, ధన్యవాదాలు, మీరు మాకు సహాయం చేశారు. మేము ఇప్పుడు వెళ్ళిపోగలము. మేము చివరికి శాంతి పొందాము. తెల్లని ప్రకాశవంతమైన వెలుతురుతో ఆ గది నిండింది. ఆ 5 ఆత్మలు వెలుతురులోకి నెమ్మదిగా మాయమైపోయాయి. తర్వాత రోజు అర్జున్ కుటుంబం ఆ ఇంటి నుండి వెళ్ళిపోయారు. 20 రోజులు గడిచాయి. అర్జున్ తన మాట నిలబెట్టుకుంటున్నాడు. ప్రభుత్వ అనుమతులు తీసుకొని ఆ ఇంటిని కూల్చేసే పనులు స్టార్ట్ అయ్యాయి. భూదేవిని పూజించి మంత్రోచ్చారణ మధ్య మొదటి సుత్తి దెబ్బ పడింది. కూల్చిన పునాదిలో 10 సమాధులు బయటపడ్డాయి. జయమ్మ నేతృత్వంలో పూజారులు వాటిని సరైన శ్మశానానికి తరలించారు. ప్రతి సమాధిని ప్రత్యేక మంత్రాలతో, పుష్పాలతో, పవిత్ర జలంతో శుద్ధి చేశారు. గాలి మధ్యలో స్వల్పంగా మెరుస్తూ శ్రీనివాస కుటుంబం ఆత్మలు కనిపించాయి. సుజాత ఆత్మ చేతులు జోడించి, మీరు మా శాపం తొలగించారు. మేమిప్పుడు ఈ భూమి ఆత్మలమే కాకుండా మీ కుటుంబానికి రక్షకులమయ్యాం. ఇక మీదట మీకు ఏ భయం లేదు. 3 నెలల తర్వాత ఆ భూమిపై ఒక చిన్న పార్క్ నిర్మించారు. అర్జున్ ఆకాశం వైపు చూసినప్పుడు నీలిరంగు సాయంత్రం వెలుతురులో మబ్బులు పక్కకు జరగడంతో అతనికి కొన్ని స్పష్టమైన రూపాలు కనిపించాయి. ఈసారి ఆ 10 సమాధులకు చెందిన వ్యక్తులు ఆనందంగా నవ్వుతూ చేతులు ఊపుతూ నమస్కారం చేస్తున్నారు. అర్జున్ మెల్లగా, శాంతిగా ఉండండి, మీరు శాపాన్ని కాదు ఆశీర్వాదాన్ని మిగిల్చారు. శ్మశానం పక్కన చోటు ఇక భయానికి గుర్తు కాదు, అదిప్పుడు శాంతివనం. అక్కడి భయంకరమైన రాత్రులు మానవ హృదయానికి ఒక అర్థం నేర్పాయి. మరణం ముగింపు కాదు, మనసు అనుభవించే పశ్చాత్తాపానికి కూడా విముక్తి ఉంటుంది. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు హైదరాబాద్లోని ఒక ఉమెన్స్ హాస్టల్లో జరుగుతున్న మహిళల అక్రమ రవాణాని ఒక మహిళ ఎలా ఎదుర్కొంది, ఆమె తన ప్రాణాలకు తెగించి మిగతా మహిళలను ఎలా కాపాడిందో ఒక వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.